అంటే సాటుకు పోయి మిగిలిన చాయ్ అంతా తాగింది మర్చిపోయినావా? గుడికాడ తెగిపోయిన చెప్పులు ఎత్తుకొచ్చి అవిటకి తాళ్ళు కట్టుకొని వేసుకున్నది యాది మర్చినవా?
నువ్వు నా కండ్ల ముంగట కనబడు తాత, నీ సంగతి చెప్తా. ఇవాళ నిన్నేదోటి చెయ్యకపోతే నా పేరు సత్య కాదు, చిచి సావిత్రి కాదు. ఏమనుకుంటున్నావు?
నీకు నిజంగా దమ్మే ఉంటే నిజమో బారు బిడ్డ అయితే తీసి పడే చూస్తా.
నీ బోడమూతోడా లొడలొడ లాగేసుకొని నా ముంగట తొడగొట్టి మీసం మేలేస్తావా? నీ సంగతి చెప్తా చూడు నువ్వు.
ఏమైతుంది నీతో? ఏం చేస్తావు అంటున్నా. ఏం చేస్తావు నువ్వు? దమాక్ గిట మోకాళ్ళు ఉన్నట్టు మాట్లాడు, నెత్తిల తలకాయలు ఉన్నట్టు కూడా మాట్లాడు.
అబ్బా ఓ అన్న, గడ కట్టే బండరాయి ఏదుంటది టీయుండ్రే, ఈ నెత్తి వల కొడతా. అసలు ఇయ్యాల్సింది సత్తి నా కళ్ళ ముంగట కనబడద్దు. నీకు దండం పెడితేనే మీర నెల్లగొట్టుండ్రే అని ఎలిపో ఎలిపో.
ఓ సావిత్రి సన్నాసిదానా, నువ్వెవరు నన్ను అడగనీకే? ఎవరేందో ముందుగాల ఎరక చేసుకొని మాట్లాడు, అంతేగాని బరాబరి నా తాత జాగిరి. నువ్వే.